Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, తిరుపతికి ఏమాత్రం తక్కువ కానీ ఒక ప్లేస్ మన హైదరాబాద్లోనే ఉంది. అది ఎక్కడా ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అయ్యో తిరుపతి వెళ్ళడానికి కుదరడం లేదే అనుకునే వాళ్ళు ఎవరైనా గనక ఉంటే, లేదా ఇమీడియట్ గా చూడాలి అనుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ ప్లేస్ కి వెళ్ళి విజిట్ చేయండి. హైదరాబాద్ లో ఈ ప్లేస్ గనక మీరు చూసినట్లయితే మీకు తిరుపతిలో ఉన్న ఫీలింగే వస్తుంది. సేమ్ తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో అదే విధంగా టెంపుల్ అంతా కూడా మనకు అలాగే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే తిరుపతి కన్నా కూడా చాలా పెద్ద దీంట్లో కూడా కట్టారు. అయితే ఎక్కడి ప్రాధాన్యత, ఎక్కడి దేవుని యొక్క ప్రాధాన్యత అక్కడ ఉంటుంది, అలా అని నేను చెప్పడం లేదు. కానీ ఇన్ కేస్ అంత దూరం వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్తున్నాను, వెళ్ళి చూసేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ప్లేస్ ఎక్కడుందంటే హైదరాబాద్కి డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరంలోని భువనగిరి అనే ఒక ప్లేస్ ఉంది కదా, ఆ భువనగిరికి మరి కొంచెం లోపలికి వెళ్తే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టెంపుల్ అనేది వస్తుంది. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. తిరుపతికి ఏమాత్రం తీసిపోని టెంపుల్ అని చెప్పొచ్చు. ఇది చాలా బాగుంది. మేము రీసెంట్ గా విజిట్ చేసాము. ఆ మన హైదరాబాద్ నుంచి మీకు ఏదైనా క్యాబ్ బుక్ చేసుకునైనా వెళ్ళొచ్చు, లేదా అంటే భువనగిరికి బస్సులో వెళ్తే అక్కడి నుంచి మీకు ఆటోస్ కూడా దొరుకుతాయి. ఈ ప్లేస్ పేరే స్వర్ణగిరి అండి. swarnagiri venkateshwara Swami temple. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే మీకు ఈజీగా లొకేషన్ అనేది దొరుకుతుంది. చూశారు కదా, ఇది టెంపుల్ ఎంట్రన్స్. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఆ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటే సేమ్ మనకి తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో అలాగే నాకైతే అనిపించిందండి. ఎర్లీ మార్నింగ్ అయితే విజిట్ చేయండి, ఇది నా సజెషన్. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ విజిట్ చేసామన్నమాట. ఇక్కడ మార్నింగ్ సిక్స్ నుంచి టెంపుల్ ఓపెన్ చేసి ఉంటుంది. ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉంటుంది. మళ్ళీ మూడు నుంచి రాత్రి ఎనిమిది దాకా ఉంటుంది. నైట్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది లైటింగ్స్ తో అని చెప్పారు. మేమైతే మాత్రం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది. సెవెన్ ఓ క్లాక్ కల్లా ఇక్కడ ఉన్నాం మేము. రష్ లేదు మేము వెళ్ళినప్పుడు, ఖాళీగా ఉంది టెంపుల్ చెప్పాలంటే. చూసారు కదా, ఇంకా ఇక్కడ నుంచి మొత్తం టెంపుల్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నేను వీడియో తీశాను. అంటే లోపలికైతే ఫోన్ ఎలవ్ లేదు, బయట ఉన్నవన్నీ కూడా నేనైతే వీడియో తీశాను, చూసేయండి.
లోపలికి ఎంటర్ అవుతూనే స్వామివారి పాదాలు అలాగే శంఖచక్ర నామాలు కూడా మనకి దర్శనమిస్తాయి. చాలా పెద్ద పాదాలు అనమాట ఇవి. చాలా బాగున్నాయి. మనం తాకి దండం పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నుంచి స్టెప్స్ ఉన్నాయి. వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ మొత్తం ఇవి. ఇక్కడ మొత్తం టెంపుల్ టైమింగ్స్ అంటే ఏ ఏ టైంలో ఏ ఏ సేవ చేస్తారు అనేవన్నీ కూడా ఇలాగ రాసున్నది. ఇంకా ఈ స్టెప్స్ మెల్లిగా పక్క నుంచి ఎక్కుతూ ఉంటే ఒక సైడ్ అంతా కూడా మొత్తం మనకి దశావతారాలన్నీ కూడా పక్కన పెట్టారనమాట విగ్రహాల్లాగా. అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. పేర్లు రాసి కూడా పెట్టారు. చాలా ఖాళీగా ఉంది చూసారు కదా మేము వెళ్తున్నప్పుడు. మీరు ఎర్లీ మార్నింగ్ వెళ్ళారంటే మాక్సిమం మీకు ఖాళీ ఉంటుంది, ఒక సాటర్డే తప్ప మిగతా రోజుల్లో. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఊరికి దూరంలో కట్టారు కదా, చాలా బాగుంది నిజంగా. ఇంకా ఈ దశావతారాలన్నింటినీ దాటుకుంటూ అలా మనం పైకి వచ్చినట్లయితే తిరుపతిలో మనం మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత ఉంటుంది చూసారా, అలాగే అనిపిస్తుంది. చూసారు కదా, ఇలాగా లోపలికి ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా ఒక నాలుగైదు టెంపుల్స్ లాగా గోపురాలన్నీ కట్టారు. ఇంకా దారిలో కూడా చాలా విగ్రహాలు లాంటివి కూడా పెట్టారు. చూసారు కదా, అక్కడ స్వర్ణగిరి దేవాలయం అని రాసి పెట్టారు. ఇదే swarnagiri temple. మనకి ఇక్కడ వరకు మాత్రమే ఫోన్ ఎలా ఉంది. అక్కడ ఫోన్ మొబైల్స్ అన్ని కూడా కెమెరాస్ ఏమైనా ఉంటే అక్కడ డిపాజిట్ చేసుకోవడానికి కౌంటర్స్ కూడా ఉన్నాయి. మీ మొబైల్ ఏమైనా తీసుకున్నట్లయితే అక్కడ కౌంటర్లో డిపాజిట్ తీసేసుకో తీసేసుకోవాలి. అక్కడ పెట్టుకొని వాళ్ళు టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ పెట్టుకొని మనం దర్శనం అయిన తర్వాత మళ్ళీ చుట్టుపక్కల మొత్తం అన్ని కూడా మనం వీడియోస్ తీసుకోవచ్చు. లోపలికి మాత్రం ఫోన్ అలౌ లేదు.
ఇంకా ఇదే టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ధ్వజస్తంభం కనిపిస్తోంది. ఇంకా ఈ లోపలికైతే మనకి ఫోన్స్ అలౌ లేదు, అందుకు బయట నుంచి మాత్రమే తీశాను. ఇంకా ఇక్కడ ఫోన్స్ అయితే లోపలంతా ఇచ్చేసి మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత వ్యూ అన్నమాట ఇదంతా మొత్తం కూడా మీకు డీటెయిల్ గా చూపిస్తున్నాను, చూడండి. స్వామివారి దర్శనం అయ్యి బయటికి వచ్చిన తర్వాత మనకి పెద్ద హనుమాన్ అయితే కనిపిస్తారు బయట ఎంట్రన్స్ లో. నేను చూసారు కదా, చాలా బాగుంది విగ్రహం అయితే మాత్రం, చాలా ఎత్తులో కట్టారనమాట. ఇంకా ఇది కన్స్ట్రక్షన్ అవుతున్నది, పూర్తిగా కాలేదు. ఈ లోపు మా శ్రీజ పాప ఏమో ఏదో ఒక దగ్గర కూర్చుంటాను, సింహం ఎక్కుతాను అని చెప్పేసి ఎక్కి కూర్చుంది. ఇంకా చూసారు కదా, ఇక్కడ ఈ హనుమాన్ అయితే ఉన్నది. ఇది జేగంట. తిరుపతిలో అయితే దీన్ని టచ్ చేయడానికి మనకు అవ్వదు, కానీ ఇక్కడైతే టచ్ చేసే ఆప్షన్ ఉంది. ఈ గంట కొట్టిన తర్వాత ఈ విధంగా మూడు సార్లు గనక తగిలితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది అని ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. కానీ అందరికీ కూడా ఒకసారి లేదా రెండు సార్లు మాత్రమే తగులుతోంది అది. ఇంకా ఇక్కడ ఈ జేగంట కొడితే చాలా హ్యాపీగా అనిపించింది. మనం అన్నమయ్య సినిమాలో చూసాం కదా, లాస్ట్ లోని జేగంట కొడతారు, ఆ సీన్ అయితే నాకు బాగా గుర్తొచ్చింది ఇక్కడ. ఇక్కడ ఇంకో విశేషం ఏంటో తెలుసా, మనం విమాన వెంకటేశ్వరుణ్ణి కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. తిరుపతిలో గోపురం పైన విమాన వెంకటేశ్వరుణ్ణి దర్శించుకుంటే మన దర్శనం పూర్తవుతుంది అనుకుంటాం కదా, ఇదే విమాన వెంకటేశ్వర స్వామి. చూసారు కదా, గోల్డ్ కలర్ లో ఉంది. ఇక్కడ ఆ దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తిగా అవ్వలేదు, ఇంకా సగం సగం అవుతూ ఉంది. పూర్తిగా అయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది ప్లేస్.
ఇంకా ఇక్కడ ఒక ఫౌంటైన్ కూడా ఉంది. మధ్యలోని కృష్ణుడు కాళీమర్దనం చేస్తున్నట్టుగా పెట్టారు. ఈ ఫౌంటైన్ నైట్ పూట అయితే ఉంటుంది. నైట్ వీటి చుట్టూరా లైట్స్ పెట్టి చాలా అందంగా ఉంటుంది. మరి ఎవరైనా గనక విజిట్ చేయాలనుకుంటే నైట్ కూడా విజిట్ చేయండి. మార్నింగ్ కన్నా నైట్ ఇంకా బాగుంటుంది. మార్నింగ్ అయితే మనకి ప్రశాంతమైన దర్శనం అవుతుంది. నైట్ మీకు మొత్తం ఆ వ్యూ అంతా చూడాలి అనుకుంటే నైట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే ఇంకా ఏం వెయ్యలేదు. ఇక్కడ మెయిన్ స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే ముందు స్వామివారు స్వామివారు ఎంత హైట్ లో ఉన్నారంటే ఇంచుమించు ఒక పది పది అడుగులు అయినా ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను. అంత హైట్ గా ఉన్నారు, చాలా బాగున్నారు. ఇంకా మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే కోనేరులోని ఒక పెద్ద శేషపాన్పు పైన పడుకున్న స్వామివారు అయితే మనకు కనిపిస్తారు. నాలుగు వైపులా కూడా మొత్తం నాలుగు గోపురాలు ఉన్నాయి. పైకెక్కి కూడా దీన్ని మనం చూడొచ్చు పైనుంచి కూడా. అది కాకుండా ఇంకా నాలుగు వైపులా ఈ కోనేరుకి నాలుగు విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చీకటి పడిన తర్వాత ఈ చుట్టూరా కూడా మొత్తం లైట్స్ ఆన్ చేసి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఈ స్వామివారికి కూడా రోజు లోపల స్వామివారికి పూజ అయిన తర్వాత ఇక్కడికి కూడా వచ్చి పూజ చేస్తున్నారు. మేము ఉన్నప్పుడు కూడా పూజ చేశారు కానీ వీడియో తీయకూడదన్నారు, మేమైతే తీయలేదండి. ఇదండి swarnagiri temple మొత్తం కూడా నాకు తోచినంతలో మీకు చూపించాను. ఎవరైనా కనుక విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఇక్కడ కాటేజెస్ కూడా కడుతున్నారు కొత్తగా, ఇంకా ఎవరైనా గనక వస్తే ఉండటానికి వాటికి అన్నట్టు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus Home Tips. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.